ముందుగా అయితే Sri City jobs walk in interview for freshers trainee operator positions on roll dates twenty second twenty third September twenty twenty five morning eight నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే జరుపుతారు. Unicharm India Private Limited, Sri City, Andhra Pradesh. Dear aspirants, greetings from Unicharm India Private Limited. We are hiring ten production trainee operators for our manufacturing facility at Sri City, Andhra Pradesh. Interview date వచ్చి twenty second twenty third September twenty twenty five time eight A M to ten one P M వరకు అయితే జరుపుతారు. వెన్యూ అండ్ వర్క్ లొకేషన్ చూద్దాం. Unicharm India Private Limited, five one double zero Central Expressway, Chilamathur, Sri City, Andhra Pradesh five one seven six four six. అలాగే నెక్స్ట్ ఇందులో శాలరీ ప్యాకేజ్ చూద్దాం. ఎవరెవరికి ఎంత తెస్తారనేది చూద్దాం. దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు మీ జాబ్ని. శాలరీ ప్యాకేజ్ చూస్తే ఐటీఐ ఆపరేటర్ ట్రైనింగ్ వచ్చి సిటీసీ కాస్ట్ కంపెనీ, ఓకేనా, సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు పర్ మంత్. అలాగే గ్రాస్ వచ్చి మీకు fourteen point eight eight zero చెప్తున్నారు పర్ మంత్. అలాగే టేక్ హోమ్ వచ్చి thirteen point three eight three చెప్తున్నారు పర్ మంత్, గమనించండి. ఇది కాకుండా మీకు అదనంగా థౌజండ్ రూపీస్ మీకు అటెండెన్స్ బోనస్ అనేది ప్రొవైడ్ చేస్తామంటున్నారు. అలాగే మీకు ఫ్రీ ఫుడ్ ఉంటుంది, ఫ్రీ బస్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది. డిప్లొమా ఆపరేటర్ ట్రైనింగ్ వచ్చి C T C twenty one thousand six double seven చెప్తున్నారు పర్ మంత్కి. అలాగే గ్రాస్ వచ్చి eighteen thousand six zero one చెప్తున్నారు పర్ మంత్కి. టేక్ హోమ్ వచ్చి మీకు సిక్స్టీన్త్ త్రీ సిక్స్ ఎయిట్ చెప్తున్నారు. అటెండెన్స్ బోనస్ మీకు వెయ్యి రూపాయలు అదనంగా వస్తుంది. దీనికి కూడా మీకు ఫ్రీ ఫుడ్ ఉంటుంది, ఫ్రీ బస్ అయితే ఉంటుంది కంపెనీ నుండి, ఓకేనా. ఇంకొకటి చూద్దాం, ఎక్స్ట్రా బెనిఫిట్స్ చూద్దాం. ఈఎస్ఐ అండ్ పిఎఫ్ కవరేజ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ వచ్చి ఫర్ సెల్ఫ్ ఉంటుంది, అలా మెంబర్స్ కూడా ఉంటుంది. త్రీ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఫ్రీ మీల్స్ అలాగే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. అలాగే క్వాలిఫికేషన్ చూస్తే నెక్స్ట్ సెకండ్ వచ్చి two years course electrical, mechanical, fitter, plumber, turner, machinist etcetera etcetera అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. లాంగ్వేజ్ రిక్వైర్మెంట్ వచ్చి must able to speak Telugu. Age limit వచ్చి eighteen to twenty six years ఉండాలి. అలాగే interested candidates can walk in directly to the venue on the above dates. పైన చెప్పిన తేదీల్లో రెండు రోజుల్లో చెప్పిన క్వాలిఫికేషన్ అలాగే ఎక్స్పీరియన్స్ ఈ శాలరీస్కి పై టేక్ హోమ్ శాలరీ ఉంది కదా, దానికి అన్నిటికీ మీకు ఓకే అనిపిస్తే మీరు ఆ తేదీలో డైరెక్ట్గా కంపెనీకి అయితే వెళ్ళిపోవచ్చు. అడ్రస్ కూడా ఈజీ ఫ్రెండ్స్, ఓకేనా. జీరో పాయింట్ నెక్స్ట్ వచ్చి కొబల్ సర్కిల్, దాని దాటంగానే మీకు లెఫ్ట్లో అయితే వస్తుంది యూనిచార్మ్ కంపెనీ, ఆన్ రోడ్ మీద ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Urgent requirement for security jobs available below details. First one security guards thirty members కావాలి. అలాగే సెక్యూరిటీ సూపర్వైజర్స్ వచ్చి ట్వంటీ మెంబర్స్ కావాలి. సెక్యూరిటీ ఆఫీసర్స్ ఎస్ఓ దీనికి వచ్చి ఫైవ్ మెంబర్స్ ఉన్నాయి. వర్కింగ్ ఎయిట్ అవర్స్ ఉంటుంది. అలాగే డ్యూటీ డేస్ వచ్చి మీకు ట్వంటీ సిక్స్ డేస్ చేయాలన్నమాట. వీక్లీ వన్స్ మీకు ఆఫ్ అనేది వస్తుంది. శాలరీ చూస్తే గార్డ్స్కి వచ్చి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్, సూపర్వైజర్కి వచ్చి ట్వంటీ టూ, అలాగే ఎస్ఓకి వచ్చి థర్టీ సిక్స్ థౌసండ్ దాకా అయితే ఇస్తామంటున్నారు. సో మీకు ఏది ఎలిజిబుల్లో దాని మీద చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, note payments is net pay, salary date వచ్చి ఎవ్రీ మంత్ సెవెంత్ అయితే ఉంటుందన్నమాట. గమనించండి. Qualification tenth, S S L C to any degree వరకు అయితే చేసి ఉండాలి. Note supervisor and officer rank must knowledge on communication skills and basic computer knowledge అనేది తెలిసి ఉండాలి తప్పనిసరిగాని అంటున్నారు. కాంటాక్ట్ నెంబర్ చూద్దాం. బిఆర్ నాయక్ గారు, nine triple zero seven one nine one two six, S I S limited security company పేరు ఇది. అలాగే శ్రీ సిటీ, తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ సెక్యూరిటీ జాబ్స్ నుండి కొంచెం జాగ్రత్త చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పైన చెప్పిన ఆ మూడు పోస్టులకి దాని తగ్గట్టు శాలరీస్ కూడా వీళ్ళు చెప్పున్నారు. సో మీకు ఎలిజిబిలిటీ ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళవచ్చు. చాలామంది సెక్యూరిటీ గార్డ్స్ జాబ్స్ కూడా చెప్పండి చెప్పండి అని చెప్పి చాలామంది అడగడం జరిగింది అనమాట. సో కాబట్టి దీన్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Sri City based flavours and fragrance manufacturing M N C company Sri City, we are hiring, position available, qualification degree, diploma, salary fifteen K to seventeen K, gender వచ్చి మేల్స్. ఇక్కడ చూడొచ్చు, నోట్ నో ట్రాన్స్పోర్ట్ అని చెప్తున్నారు. సో మన ఓన్ రిస్క్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఫోన్ నెంబర్ చూద్దాం. Triple eight triple six zero nine seven five, అలాగే nine zero three zero five zero five two zero వన్కి అయితే మీరు ఫోన్ చేయొచ్చు. మళ్ళీ గమనిస్తుంది ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ లేదని చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నాకు కింద కామెంట్ చేస్తారేమో. ఇంకా నెక్స్ట్ వన్ పేటిఎంలో ఉన్నాయి, అవేంటో చూద్దాం. Paytm we are hiring field sales officers, attractive benefits, full time job, earning twenty two thousand to twenty eight thousand. మీకు పిఎఫ్ ప్లస్ ఈఎస్ఐ అలాగే ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. Required bike, smart phone, Aadhaar card, అలాగే పాన్ కార్డ్, అలాగే టెన్త్ పాస్ అయి ఉంటే సరిపోతుంది అనమాట. ఇది ఓన్లీ ఎవరికంటే సో అక్రాస్ ఇండియా చెన్నై మొత్తం అయితే మనం కవర్ చేసుకోవచ్చు. కింద వచ్చి phone number eight zero five six one four three double one four అయితే ఫోన్ చేయొచ్చు. లేకుంటే మరొక నెంబరు ఇది వచ్చి ఏజెంట్ అనమాట, six three six nine eight six nine zero four nine అయితే మీరు కాల్ చేసి కనుక్కొని వెళ్ళవచ్చు.